నెల్లూరు నగరం స్థానిక శివాజీ సెంటర్ వద్ద ఉన్న టీవీఎస్ కళ్యాణ సదన్లో బుధవారం సింహపురి ఉగాది ఉత్సవ సమితి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా సింహపురి ఉగాది ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు డాక్టర్ సివి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ శివాజీ సెంటర్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం మరియు టీవీఎస్ కళ్యాణ సదన్ సంయుక్తంగా ఉగాది ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఉగాది మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా గోడ పత్రికలు, కరపత్రికలను పలువురు ప్రతినిధులు ఆవిష్కరించారు. కార్యనిర్వహణ అధ్యక్షులు T V S Kalyan Sadan managing trustee Deshabhatla Maniratnam మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ముఖ్య కార్యక్రమ సమన్వయకర్త పి సురేంద్రరెడ్డి మాట్లాడుతూ సింహపురి ఉగాది ఉత్సవ సమితి నూతన కార్యవర్గ కమిటీని ప్రకటించారు.
ఉగాది పచ్చడి ప్రసాద వితరణ, సాయంత్రం నాలుగున్నరకి కోలాటాలు, తర్వాత సాంస్కృతిక కార్యక్రమములు, తర్వాత పంచాంగ శ్రవణము, తర్వాత స్వామీజీ వారిచే అనుంగ భాషణము జరుగుతాయి. ఈ కార్యక్రమాలకి ఇప్పుడు అందరికీ కరపత్రాలు ఇస్తాము. వేస్ట్ అందరికీ సాధ్యమైనంత వరకు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయండి. అన్ని ప్రాంతాల వాళ్ళు ఇక్కడ ఉంటాం కాబట్టి అన్న ప్రాంతాలకు ఈ విషయం ఇవ్వగలిగినంత వరకు అంతవరకే పాంప్లెట్ తీసుకోండి, తీసుకున్నంత వరకు డిస్ట్రిబ్యూట్ చేయండి. సొంత కార్యక్రమంగా భావించి కరపత్రాలని మీరందరూ కూడా వేస్ట్ చేయకుండా, ఇళ్లలో పప్పు బెల్లాలు కట్టుకోకుండా, ఇప్పు పెట్టకుండా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ధార్మిక సభ అనుంగ భాషణం శ్రీ శ్రీ విద్యారణ్య భారతి మహాస్వామి వారు, తర్వాత వేద పురోహితులు వేదగిరి ఫణిశర్మ గారిచే పంచాంగ శ్రవణం కూడా కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఉగాది క్యాలెండరు డాక్టర్ అతిథులుగా డాక్టర్ సర్వేపల్లి అజయ్ కుమార్ ఎండి గారు, గంటా రమణయ్య గారు, వాకాటి విజయ్ కుమార్ రెడ్డి గారు, రెడ్ క్రాస్ చైర్మన్ గారు, చల్లా పెంచల్ రెడ్డి గారు, retired additional joint collector Shri Bhaiya Ravi, Shubhamastu shopping complex shopping mall అధినేత గారు.
సో మనం ఇంకొక సమావేశం ఏర్పాటు చేసుకునేటప్పటికి ఇంకొంచెం మహిళల సంఖ్య పెరిగేటట్టు బహుశా మనం ఇంకా కార్య ఆడ పోయి పబ్లిసిటీ ఇద్దాం.
పబ్లిసిటీ తర్వాత ఇప్పుడు మనం పాంప్లెట్ అన్నాం కదా, బ్యానర్ ఒకటి చిన్న బ్యానర్ తయారు చేస్తాం.
తదనంతరం ఉగాది పచ్చడి ప్రసాద వితరణ, సాయంత్రం నాలుగున్నరకి కోలాటాలు, తర్వాత సాంస్కృతిక కార్యక్రమములు, తర్వాత పంచాంగ శ్రవణము, తర్వాత స్వామీజీ వారిచే అనుంగ భాషణము జరుగుతాయి. ఈ కార్యక్రమాలకి ఇప్పుడు అందరికీ కరపత్రాలు ఇస్తాము. వేస్ట్ అందరికీ సాధ్యమైనంత వరకు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయండి. అన్ని ప్రాంతాల వాళ్ళు ఇక్కడ ఉంటాం కాబట్టి అన్న ప్రాంతాలకు ఈ విషయం ఇవ్వగలిగినంత వరకు అంతవరకే పాంప్లెట్ తీసుకోండి, తీసుకున్నంత వరకు డిస్ట్రిబ్యూట్ చేయండి.
సొంత కార్యక్రమంగా భావించి కరపత్రాలని మీరందరూ కూడా వేస్ట్ చేయకుండా, ఇళ్లలో పప్పు బెల్లాలు కట్టుకోకుండా, ఎత్తిపెట్టకుండా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ధార్మిక సభ అనుంగ భాషణం శ్రీ శ్రీ విద్యారణ్య భారతి మహాస్వామి వారు, తర్వాత వేద పురోహితులు వేదగిరి ఫణిశర్మ గారిచే పంచాంగ శ్రవణం కూడా కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఉగాది క్యాలెండరు డాక్టర్ అతిథులుగా డాక్టర్ సర్వేపల్లి అజయ్ కుమార్ ఎండి గారు, గంటా రమణయ్య గారు, వాకాటి విజయ్ కుమార్ రెడ్డి గారు, రెడ్ క్రాస్ చైర్మన్ గారు, చల్లా పెంచల్ రెడ్డి గారు, retired additional joint collector Shri Bhaiya Ravi, Shubhamastu shopping complex shopping mall అధినేత గారు.
సో మనం ఇంకొక సమావేశం ఏర్పాటు చేసుకునేటప్పటికి ఇంకొంచెం మహిళల సంఖ్య పెరిగేటట్టు, బహుశా మనం ఇంకా కార్య ఆడ పోయి చెప్పి పబ్లిసిటీ ఇద్దాం.
పబ్లిసిటీ తర్వాత ఇప్పుడు మనం పాంప్లెట్ అన్నాం కదా, బ్యానర్ ఒకటి చిన్న బ్యానర్ తయారు చేస్తారు కదా.